స్టడీ.
అందరికీ జై హింద్, జై భారత్. నిన్న వెలువడినటువంటి ఆర్మీ రిక్రూట్మెంట్ ఫలితాల్లో విజయం సాధించినటువంటి అభ్యర్థులందరికీ Azad defence academy తరఫున శుభాకాంక్షలు. ఇక ముందు మీరు ఎలాగైతే కష్టపడి జాబ్ సంపాదించారో అదే స్పిరిట్ తోటి మీరు ట్రైనింగ్ను పూర్తి చేసుకొని మీ మీ యూనిట్లలో పోయి ఈ దేశానికి సర్వ్ చేయాలని మా Azad defence academy మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ న్యూ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ మార్చి 12th start అయ్యి మనకి ఏప్రిల్ 10th వరకు జరుగుతున్నాయి. కాబట్టి ఇక మిగిలిన 10 డేస్లోనూ మీరు ఎవరైతే ఇటువైపు అంటే డిఫెన్స్ రంగమైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ తరపు వైపు రావాలనుకుంటున్నారో వీలైనంత తొందరగా నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలని మా Azad defence academy తరఫున మేము కోరుకుంటున్నాం. www.joinindianarmy.c డాట్లోకి పోయి మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా Azad defence academy గజ్వేల్లో ఆర్మీకి సంబంధించిన రిటన్ ఎగ్జామ్ మరియు ఫిజికల్ ట్రైనింగ్కి 100% విజయం సాధించేటట్టుగా పూర్తి విశ్వాసంతో మేము కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు జాబ్ సాధించాలనే తపన ఉన్నవారు మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీకు వీలైన మంచి కోచింగ్తో పాటు మంచి గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫీజులు కూడా చాలా అందుబాటులో ఉండే విధంగా ఉన్నాయి. మా ఈ కింద ఇచ్చిన నంబర్లను సంప్రదించి మమ్మలను మా యొక్క ఇన్స్టిట్యూట్ను విజిట్ చేయాలని మా Azad defence academy తరఫున కోరుకుంటున్నాము. Thank you.